Jaundice అంటే ఏంటంటే పిల్లల్లో మొత్తం చర్మం అంతా ఎల్లోయిష్ కలర్లో మారిపోతుంది. అది ఫస్ట్ I నుంచి స్టార్ట్ అయ్యి లెగ్స్ వరకు కూడా ఉంటుంది కొంతమంది పిల్లల్లో. దీన్ని పచ్చకామెర్లు అంటారు. ఇది ఎక్కువగా అప్పుడే పుట్టిన పిల్లల్లో వస్తుంది తొందరగా. ఎక్కువగా అప్పుడే పుట్టిన మొదటి వన్ మంత్ లోపు పిల్లల్లో అది ఫస్ట్ మొదటి ఆరు ఏడు రోజుల్లో ఎక్కువగా వస్తుంది. ఆరు ఏడు రోజుల్లో వచ్చినది ఫిజియలాజికల్ jaundice అంటాము. ఆ ఆరు ఏడు రోజుల్లో వచ్చింది ఎక్కువగా డేంజరస్ కాదు. కానీ ఇంకా కొంచెం పెద్ద పిల్లల్లో కూడా వస్తుంది. అది పెద్ద పిల్లల్లో వచ్చిన వాటికి మాత్రం కొంచెం మనం డాక్టర్కి చూపించుకోవడము, ఎందువల్ల వచ్చింది ఆ కారణం కనుక్కొని దాన్ని ట్రీట్ చేయించుకోవాలి. Jaundice మొదటగా నేను చెప్పినప్పుడు స్కిన్ ఒకటి ఎల్లోయిష్ కలర్ లో కనిపిస్తుంది. అది నార్మల్ గా చిన్నగా నేను చెప్పినట్టుగా ఆరు ఏడు నెలలు ఆరు ఏడు రోజుల పిల్లలకి వస్తుంది. ఆ తర్వాత వచ్చే పిల్లలకి లక్షణాలు ఈ పచ్చగా అవడంతో పాటు ఇంకా వాళ్ళకి యూరిన్ పోసుకునేటప్పుడు కూడా పచ్చగా ఉండడము, ఆ మోషన్ పాస్ చేసినప్పుడు కొంతమంది పిల్లలకి తెల్లగా మోషన్ అవుతుంది, ఇంకా కొంతమంది పిల్లలకి పొట్ట నొప్పి వస్తుంది, ఆకలి ఉండదు, తర్వాత వాళ్ళకి చాలా నీరసంగా ఉంటుంది, తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వాంతులు అవుతాయి. ఇలాంటి లక్షణాలన్నీ పెద్ద పిల్లల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇది వరకు చెప్పినట్టుగా చిన్న పిల్లలు చెప్పాను కదా, అప్పుడే పుట్టిన పిల్లలకైతే ఎందుకు వస్తుందంటే వాళ్ళకి రక్త కణాలు ఎక్కువగా కొంచెం డిస్ట్రాయ్ అవుతా ఉంటాయి అన్నమాట. ఆ రక్త కణాలు ఎక్కువ వచ్చినప్పుడు అప్పుడే పుట్టిన వాళ్ళ లివర్ ఉంటుంది కదా, ఆ బర్డెన్ని ఇమ్మెచ్యూర్ గా ఉంటుంది. సో ఆ బర్డెన్ని లివర్ తీసుకోలేదు, అందువల్ల అది రక్తంలో ఎక్కువ అయిపోతూ ఉంటుంది ఆ పిల్లలకి. మిగతా కొంచెం పెద్దగా ఉన్న పిల్లలు తీసుకుంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆ లివర్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, లేకపోతే లివర్లో డిజీజెస్ రావడం కానీ అలాంటివి ఉన్నప్పుడు ఆ పిల్లలకి, అలాగే ఇంకొకటి కొంతమంది పిల్లలకి రక్తం విరిగిపోయే జబ్బు ఉంటుంది, అలాంటి వాళ్ళకి కూడా పచ్చకామర్లు వస్తుంది. యాక్చువల్గా మొదటగా మీరు మదర్ చూసినప్పుడు మొదటగా ఏంటంటే కొంతమంది పిల్లలకి స్టార్టింగ్ లో కళ్ళు మాత్రమే పచ్చగా ఉంటాయి. ఆ తర్వాత మొహం పచ్చగా స్టార్ట్ అవడం, తర్వాత బాడీ స్టార్ట్ అవడము, తర్వాత కాళ్ళు చేతులు పచ్చగా స్టార్ట్ అవడం, అలాగొకటి అలా గ్రాడ్యువల్ గా జరుగుతుంది. ఒక్కసారి మొత్తం బాడీ మొత్తం ఒక్కసారి కాకుండా. అలాగే తర్వాత మూత్రం పోసుకునేటప్పుడు కూడా అది పసుపు పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. దానికి మేమైతే ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ అప్పుడే పుట్టిన పిల్లలకైతే బ్లడ్ టెస్ట్ చేస్తే బిలిరుబిన్ లెవెల్స్ అని టెస్ట్ చేస్తాము. సో ఆ బిలిరుబిన్ పెరిగినప్పుడు ఇది మేము jaundice అని కనిపెడతాం. అలా అది అంతకన్నా ఇంకొంచెం పెద్ద పిల్లలకి కూడా ఇట్లానే బ్లడ్ టెస్ట్ చేస్తాము. దాంతో పాటు ఇంకా వాళ్ళకున్న లక్షణాలను బట్టి, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా రక్తం విరిగిపోయే జబ్బు ఉంది అని చెప్పి, వాళ్ళకైతే మేము హిమోగ్లోబినోపతీస్ అని, సికిల్ సెల్ ఎనీమియాస్ అని అలా కొన్ని ఉంటాయి. వాళ్ళకైతే వేరేగా హెచ్బి ఎలక్ట్రోఫోర్సిస్ అని అలాంటి కొన్ని టెస్టులు చేస్తాము. అలా కాకుండా ఇందాక మీకు చెప్పాను కదా లివర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నప్పుడు కూడా ఇట్లానే పచ్చకామర్లు వస్తాయి అని చెప్పి, వాళ్ళకైతే అల్ట్రాసౌండ్ స్కాన్ చేయడము అలాంటి వాటి బట్టి ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేది డయాగ్నోస్ చేస్తాం. ఇంకొంతమంది పిల్లలకి ఏంటంటే జెనెటికల్ గా కూడా, అంటే ఇప్పుడు లివర్ లోని ఈ బిలిరుబిన్ ఏదైతే ఉందో అది కాంజుగేషన్ జరుగుతూ ఉంటది. సో కొంతమంది పిల్లలకి జెనెటికల్ గా ఆ కాంజుగేషన్ జరిగే ప్రాసెస్ సరిగా ఉండదన్నమాట. వాళ్ళకి జెనెటికల్ టెస్ట్ చేయడము వాటన్నిటి బట్టి మేము డయాగ్నోస్ చేస్తాం. ఇది ఎలా అంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, అన్నింటికి పుట్టిన అప్పుడే పుట్టిన పిల్లలకు వచ్చేది మాత్రం అది ఫిజియలాజికల్ గా ఉంటుంది, దానికి మాత్రం రికర్ అవ్వదు, మళ్ళీ వచ్చిందంటే తగ్గిపోతుంది. అట్లా కాకుండా నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు లివర్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే రక్తం విరిగిపోయే జబ్బులు ఉన్న వాళ్ళకి, ఆ తర్వాత మళ్ళీ కొంతమందికి ఏంటంటే పెద్ద వాళ్ళకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి కదా, అలాగే పిల్లలకి బిలియరీ ట్రాక్ట్లో బ్లాక్స్ ఉండడం కానీ, అందులో ఏమన్నా ఇబ్బందులు అంటే పుట్టినప్పుడే కొంచెం ఏమన్నా ఇబ్బందులు బ్లాక్స్ పుట్టుకతోనే వచ్చినా కూడా అప్పుడు ఇలా రికరెంట్ గా వాళ్ళకి jaundice వస్తూ ఉంటుంది. ఇప్పుడు jaundice ఆ ఎక్కువ తక్కువ కాదు. అటు ఇప్పుడు మేము ఇందాక చెప్పాను కదా మీకు బిలిరుబిన్ లెవెల్స్ చూస్తాము బ్లడ్ లో అని. ఆ బిలిరుబిన్ లెవెల్ చూసినాక అప్పుడే పుట్టిన పిల్లలకైతే, అది ఆరు రోజులు ఏడు రోజుల పిల్లలకైతే ఫోటోథెరపీ కింద పెడతాము. లెవెల్స్ బట్టి ఎంత రేంజ్ ఉంది ఏంటి అన్న దాన్ని బట్టి ఫోటోథెరపీ కింద పెడతాము, స్టార్టింగ్ వాల్యూస్ లో ఉంటాయి. అట్లా కాదు ఇంకా ఎక్కువ ఉందంటే బ్లడ్ ఎక్స్చేంజ్ కూడా చేస్తాము. బ్లడ్ ఎక్స్చేంజ్ అంటే ఇప్పుడు మేము బేబీ బ్లడ్ ని బట్టి తీసి మళ్ళీ కొత్త బ్లడ్ ని ఇవ్వడం వల్ల ఆ బిలిరుబిన్ లెవెల్ ఏదైతే ఉందో అది తగ్గిపోతుంది. అలా కాదు jaundice ఇంకా అంత చిన్న బేబీల్లో ఇలా ఫిజియలాజికల్ గా కాకుండా కొంతమంది బేబీలకి ఇన్ఫెక్షన్ వలన కూడా వస్తుంది. అలాంటప్పుడు ఇమ్యునోగ్లోబులిన్స్ ఇవ్వడము అలాంటివన్నీ ట్రీట్ చేస్తుంటాం. అప్పుడే పుట్టిన పిల్లల్లో ఇలా జరుగుతుంది. ఇంకా అట్లా కాకుండా ఇందాక మీకు రికరెంట్ jaundice అని అది చెప్పాం కదా, ఇన్ఫెక్షన్స్ అని అలా వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ ట్రీట్ చేయడము, లేకపోతే ఇప్పుడు రికరెంట్ jaundice అంటే హిమోలైటిక్ ఎనీమియాస్ అని చెప్పాను కదా, అప్పుడు రక్తం విరిగిపోయే జబ్బు ఉన్నప్పుడు వాళ్ళకి రికరెంట్ గా జరుగుతూనే ఉంటుంది. అలాంటప్పుడు ఆ పేషెంట్ కి అక్కడ ఇవ్వాల్సిన కేర్ తీసుకుంటాము. అలాగా ఆ ఏంటంటే రక్తం విరిగిపోయే జరుగుతున్నప్పుడు రక్తం కూడా తగ్గిపోతుంది వాళ్ళలో అన్నమాట. ఇప్పుడు ఆ రక్తం ఎక్కించడము, తర్వాత ఫ్లూయిడ్స్ ఎక్కించడము, ఆ స్టేజ్ లో బేబీ కండిషన్ ని ట్రీట్ చేస్తాం, అలా చేస్తాం.
అప్పుడే పుట్టిన బిడ్డల్ని తీసుకుని వచ్చారనుకోండి, మోస్ట్ ప్రో కామన్ కాజ్ ఏంటంటే వాళ్ళు మంచిగా ఫీడింగ్ ఇవ్వరు, బేబీ డీహైడ్రేషన్లోకి వెళ్ళిపోతుంది. బేబీ డీహైడ్రేషన్లోకి వెళ్ళిపోవడం కూడా బ్లడ్లోని బిలిరుబిన్ లెవెల్ని పెంచేస్తూ ఉంటుంది. సో ఫీడింగ్ ఇవ్వండి, ప్రతి రెండు గంటలకి ఒకసారి ఫీడింగ్ ఇవ్వండి అని చెప్తాము. అలా కాకుండా కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఫార్ములా ఫీడింగ్ ఇస్తా ఉంటారు. ఆ ఫార్ములా ఫీడింగ్ కూడా ప్రాపర్గా వాళ్ళు డైల్యూ డైల్యూషన్ సరిగ్గా చేయరు. డైల్యూషన్ సరిగ్గా చేయకపోవడం వల్ల కూడా ఫీడింగ్ సరిగ్గా వెళ్ళదు ఆ బేబీస్కి. మోస్ట్ కామన్ కాజ్ అంటే వాళ్ళు ఫీడింగ్ సరిగా ఇవ్వకపోవడం వల్ల ఆ బేబీలో వస్తుంది. ఇంకా ఆ బేబీలో ఇంకొక కాజ్ ఏంటంటే వాళ్ళకి మదర్కి బేబీకి చిన్న బ్లడ్ గ్రూప్ కంపాటి ఇన్కంపాటబిలిటీ కూడా ఉన్నా వస్తుంది. దాన్ని అయితే ట్రీట్ చేస్తాము, దీనికైతే ఇలా అడ్వైస్ చేస్తాము. ఇంకొంచెం పెద్ద పిల్లలకైతే ఇప్పుడు వాళ్ళకి ఆ jaundice వచ్చింది కదా అని అది పెట్టకూడదు ఇది పెట్టకూడదు అని ఫుడ్ సరిగ్గా ఇవ్వకపోవడం, రెస్ట్రిక్ట్ చేసడం చేస్తారు. అలా కాకుండా వాళ్ళకి సరిపోయినంత ఫుడ్ ఒకేసారి ఎక్కువ కాకుండా ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ తో కొంచెం కొంచెంగా పెడుతూ ఉండాలి. తర్వాత ఫ్లూయిడ్ ఇంటేక్, మంచినీళ్ళు తాగించడం, మజ్జిగ తాగించడం, గంజి తాగించడం, అంటే డీహైడ్రేట్ అవ్వకుండా చూడాలి బేబీని మెయిన్ గా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎవరికి తోచిన మందులు వాళ్ళు వేసేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇక్కడ బిలిరుబిన్ లోడ్ పడేది లివర్ మీద. వీళ్ళు వేసేసే ఆ మందుల వల్ల ఏం జరుగుతుందంటే అది కూడా లోడ్ ఎక్కువైపోయి ఇంకా కామెర్లు పెరిగిపోతూ ఉంటది. సో ఏ ట్రీట్మెంట్ ఏ మందులు పడితే ఆ మందులు ఇచ్చేయడం, ఫుడ్ సరిగా పెట్టకపోవడం అలా చేయకూడదు. ఇంకా వాళ్ళకి ఇచ్చే ఫుడ్ లో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఏంటి ఇప్పుడు ఆ వెజిటబుల్స్ పెట్టడం, ఫ్రూట్స్ అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ పెట్టాలి వాళ్ళు. లివర్ లో ఉన్నప్పుడు వాళ్ళకి లోడ్ ఎక్కువ పడకూడదు అంటే ఫ్యాట్ ఉన్న ఫుడ్స్ ఎక్కువ తినకూడదు. అంటే ఇప్పుడు చికెన్ అంటే చికెన్ అంటే ఆయిలీ ఫుడ్ తినకూడదు, ఫ్రైడ్ ఫుడ్స్. చికెన్ తినొచ్చు, లీన్ మీట్ తినొచ్చు, కానీ ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తినకూడదు, ఫ్యాట్ రిచ్ ఫుడ్స్ తినకూడదు. తర్వాత ఎక్కువ తీసుకోవాల్సిన ఏంటంటే కాయగూరలు తీసుకోవాలి, తర్వాత పండ్లు తీసుకోవాలి, మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవాలి, తర్వాత ఫైబర్ ఎక్కువ ఉండేలాగా తీసుకోవాలి. మోస్ట్గా ఏం చేయాలంటే బయట వాళ్ళు కొన్నిసార్లు ఏం చేస్తారంటే నాటు మందులను తీసుకుంటుంటారు ఎక్కువ మంది. అలా నాటు మందులు తీసుకుని అది కూడా లివర్ మీద లోడ్ పడుతుంది. సో ఫుడ్లో అయితే మెయిన్గా ఎక్కువ ఫ్రైడ్ ఫుడ్స్ తీసుకోకూడదు, చికెన్ తినకూడదు, అది తినకూడదు అని లేదు, లిమిటెడ్ అమౌంట్లో తీసుకోవాలి ఏదైనా. అది కూడా బేబీ డైజెషన్ బట్టి లిమిటెడ్ అమౌంట్లో ఆయిల్ తగ్గించి చేయించుకున్నవే తీసుకోవాలి. ఇది కూడా అంతే. ఫస్ట్ ఇందాక చెప్పాను కదా, అప్పుడే పుట్టిన పిల్లల్లో అయితే మేము ఏదైతే ఫోటోథెరపీ స్టార్ట్ చేస్తాము. కొంతమంది పిల్లలు ఫోటోథెరపీ కూడా పెట్టక్కర్లేదు, ప్రతి బేబీకి ఆల్మోస్ట్ కొంచెం పచ్చకామర్లు వస్తూ ఉంటాయి. వాళ్ళకి కొంచెం ఎండలో పెట్టండి, నీరెండలో పెట్టండి, తగ్గిపోతుంది అలా చెప్తాం కదా. సో లెవెల్స్ బట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఆ బేబీస్ అన్నిటికీ ఒక ఏడు ఏడు రోజుల్లో, అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఒక ఏడు రోజుల్లో వాళ్ళందరికీ తగ్గిపోతుంది అందరికీ. అండ్ ఎక్కువ రేంజ్ ఉన్న వాళ్ళకి ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్, అదే బ్లడ్ ఎక్స్చేంజ్ చేస్తాము అలా అని చెప్పాం కదా, వాళ్ళకి ఇంకొక వన్ వీక్ అలా తీసుకుంటుంది. మోస్ట్లీ వన్ వీక్ లో తగ్గి. ఇంకా తర్వాత చెప్పాను కదా మిగతా వాళ్ళకి అది ఇప్పుడు ఇలాగా హిమోలైటిక్ ఎనీమియాస్ అని, తర్వాత గాల్ బ్లాడర్ లో అలాగే బిలియరీ ట్రాక్ట్ లో స్టోన్స్ అని, తర్వాత ఏమైనా ఇన్ఫెక్షన్స్, హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ అని అలాంటివి ఏమన్నా వచ్చినప్పుడు మాత్రం టైం తీసుకుంటది, ఎందుకంటే అవి రికరెంట్ గా వస్తుంటాయి. ఇందులో మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, వాటికి అవి రాకుండా ఉండాలంటే బేబీస్ కి హెపటైటిస్ వ్యాక్సిన్ వేస్తాం కదా, ఆ వ్యాక్సినేషన్ కవరేజ్ లో ఉండాలి. ఆ హెపటైటిస్ వ్యాక్సిన్ కవరేజ్ ఎలా అంటే మేము ఒక పుట్టినప్పుడు వేస్తాము, తర్వాత ఆరు వారాలకి, పది వారాలకి, పద్నాలుగు వారాలకి కోర్స్ ఉంటుంది. సో ఆ కవరేజ్ లో ఉన్నప్పుడు ఈ హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. అలా ఉన్న వాళ్ళకి jaundice తక్కువగా వస్తుంది. ఇంకా పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే ఫ్యాటీ ఫుడ్స్ తీసుకోవడము, ఆల్కహాల్ తీసుకోవడము, వీటి వల్ల కామెర్లు వస్తాయి. సో వాళ్ళు లైఫ్ హెల్దీ లైఫ్ స్టైల్ ఉంచుకుని ఇవన్నీ మానేస్తే వాళ్ళకి రాకుండా ఉంటాయి. పిల్లలు తీసుకుంటే ఇప్పుడు అంతా ఫ్యాటీ ఫుడ్ తీసుకోవడము, హెల్తీ లైఫ్ స్టైల్ లేకుండా స్ట్రెస్లో ఉండడము, ఇప్పుడు అంతా బయట మనకి జంక్ ఫుడ్ ఈజీగా దొరుకుతుంది కదా, సో అదంతా మనకి లివర్ మీద బర్డెన్ అవుతుంది. ఈవెన్ దో బేబీకి సమ్ రికరెంట్ కాజెస్ అవటానికి ఉన్న పాసిబిలిటీ ఉన్నప్పటికీ కూడా మనం మన లైఫ్ పిల్లల లైఫ్ స్టైల్ ఒకటి ఏంటి, బయటకు వెళ్ళి ఆడుకోవటం లేదు, గ్రౌండ్స్ లో ఆడుకోవట్లేదు, ఎంతసేపు ఇండోర్ గేమ్సే. సో లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి, మంచిగా ఆటలు ఆడడము, తర్వాత మంచి ఫుడ్ ఇవ్వడము. దీనివల్ల ఏంటంటే ఎండార్ఫిన్స్ అలాంటివి రిలీజ్ అయ్యి స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ తగ్గిపోయి అండ్ ఫ్యాట్ ఫుడ్ కూడా తగ్గిపోవడం వల్ల పిల్లలకి లివర్ మీద బర్డెన్ తగ్గిపోతుంది. సో దానివల్ల jaundice రాకుండా ఒకటి ప్రివెంట్ చేయొచ్చు. And proper vaccination, timely vaccination coverage లో ఉంచడము. అండ్ రికరెంట్ గా ఎవరికైతే పిల్లలకి jaundice వస్తుందో వాళ్ళకైతే ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళకి ఆ వస్తుందో వెంటనే చూపించాలి. వాళ్ళకి సైన్స్ వస్తాయి, బాగా ఫెటిక్ గా ఉంటారు, వామిటింగ్స్, ఫీవర్, తర్వాత అసలు ఎనర్జీ ఉండదు, పడిపోతా ఉంటారు. వాళ్ళకి మాత్రం ఇమ్మీడియట్ గా మెడికల్ అటెన్షన్ తీయించుకో తీసుకోవాలి.